హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, పెంపు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టాప్ ఫైవ్ ముఖ్య అప్డేట్స్ ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జనవరి పంతొమ్మిదో తారీఖు అండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పొందినటువంటి లబ్ధిదారులకు అనర్హులను ఎంతమంది ఉన్నారనే లెక్కలు కూడా హౌసింగ్ అధికారులు అయితే తీస్తున్నారనమాట. ఎందుకంటే ఇందులో భాగంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అన్ని ఇళ్లలో తనిఖీలు అయితే చేశారనమాట. ఇక చేస్తున్నారు. ఎందుకంటే సర్వే చేస్తున్న ముందే ప్రకటించడంతో అధికారులు వస్తారని తెలిసి ఇతర ప్రాంతాల్లో ఉన్న లబ్ధిదారులు డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు వచ్చి మరి సర్వేలో పాల్గొని తిరిగి వెళ్తున్నారు. అయితే దీంతో ఎంతమంది లబ్ధిదారులు ఇండ్లలో ఉంటున్నారన్నది తెలుసుకోవడం కష్టంగా మారింది. అందుకే అధికారులు కొత్త ప్లాన్ అనుసరించారు. ఆ ఇండ్లకు సంబంధించి గత నాలుగు నెలలు చెల్లించినటువంటి కరెంటు బిల్లును టీజీఎస్పీడిఎస్ఎల్ నుంచి తీసుకున్నారనమాట. పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఈసీఐఎల్ ఏదైతే సమీపంలో రాంపల్లిలో ఉన్నటువంటి దాదాపు రెండు వేల రెండు వందల డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి కరెంటు బిల్లులు అయితే ఒకసారి పరిశీలించడం జరిగింది. చాలా ఇండ్లో కనీసం యాభై యూనిట్ల కరెంటు కూడా కాలకపోవడంతో ఆ ఇండ్ల లబ్ధిదారులు ఉండడం లేదని చెప్పేసి తేలిపోయింది. ఆ ఇండ్లలో లబ్ధిదారులు నివసించి ఉంటే కనుక కనీసం నూట యాభై నుంచి రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కాలాలి ఉండేదని అంచనా. సో కానీ అలా మహేశ్వరం నియోజకవర్గం కార్లు ట్రాక్టర్లు ఉన్న నూట అరవై ఐదు మంది డబుల్ బెడ్రూమ్ కుండ్ల ఇండ్లు వచ్చినట్లు సర్వేలో అయితే తేలిందనమాట. దీంతో లబ్ధిదారులు హౌసింగ్ కార్పొరేషన్ ఆఫీస్కి వచ్చి ఆందోళన చేపట్టారు. చాలామంది కాంట్రాక్టర్లు కార్లు ఉన్న డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇచ్చారని, కేవలం ఇక మమ్మల్ని ఎందుకు గుర్తించారని వారు అధికారులు అయితే ప్రశ్నించడం గమనార్హం. వాళ్ళ వివరాలు కూడా ఇవ్వాలని అడిగితే చెప్పడానికి వారు నిరాకరించడంతో అవాకైతే కావడం జరుగుతుందని చెప్తున్నారు. కార్లు ట్రాక్టర్లు ఉన్నా కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అనేది వచ్చాయని చెప్తున్నారు. సో త్వరలోనే జిల్లాల వారీగా తనిఖీ అయితే చేయబోతున్నారంటూ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు జిల్లాలో ఇతర శాఖల అధికారులు సర్వేకు ఉపయోగిస్తున్నట్లు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ఉన్నాయో దాదాపు రాష్ట్రంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చేసి మనకు యాభై తొమ్మిది వేల నాలుగు వందలు ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు. సో ఇక కొన్ని జిల్లాలకు సంబంధించి ఒక అంటే ఒక జిహెచ్ఎం పరిధిలో ఇరవై రెండు వేల ఇండ్లు ఉన్నట్లు గుర్తించడం జరిగింది. అప్లికేషన్ పెట్టుకొని సొంత జాగా లేని వారు పేదలకు వీటిని కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించిందనమాట. అర్హులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అనేది త్వరలోనే ఇవ్వబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులకు దక్కిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులకు, అంటే గతంలో అనర్హులు ఉన్నారు, సో ఇప్పుడు అర్హులైన వారికి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. ప్రజాపాలన అప్లికేషన్ చాలామంది సొంత ఇల్లు లేక జాగా లేని వాళ్ళు కూడా ఉండడం, సో ఇవన్నీ కూడా ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణానికి సరిపడా జాగా లేకపోవడం వల్ల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని చూస్తుంది. పారదర్శకత, ఎలాంటి అవినీతి అక్రమాలకు తావు లేకుండా సో నిజమైన అర్హులకే ఇందిరమ్మ ఇళ్లను, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుంచి చెప్తుంది. వచ్చే ఏడాది పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశాలతో పాటు ఖాళీగా ఉన్న అనర్హులకు ఇచ్చినటువంటి డబ్బులు కూడా ఇళ్లను స్వాధీనం చేసుకోవాలని వాటిని ఆ వెంటనే అర్హులకైతే ఇవ్వబోతున్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో కొత్త పథకానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టినట్లు అప్డేట్ అయితే అందిస్తున్నారనమాట. ఏంటంటే తెలంగాణలో ప్రభుత్వం నుంచి మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కొత్త పథకాలు ప్రారంభిస్తుంది. కొద్ది రోజుల క్రితం పిల్లల కోసం బాల భరోసా, వృద్ధుల కోసం ప్రణామం పథకాలు అయితే ప్రారంభించడం జరిగింది కదా. ఇప్పుడు అయితే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా సీనియర్ సిటిజన్లకు జిల్లాకు ఒక డే కేర్ సెంటర్ని ఏర్పాటు చేస్తూ బాల భరోసా పథకం ద్వారా ఐదేళ్లలోపు వయసు ఉన్నటువంటి చిన్నారులందరికీ వైద్య పరీక్షలు, టెస్టులు అనేది నిర్వహించారు. దీని ద్వారా పిల్లల్లోని మానసిక శారీరక వైకల్యాన్ని గుర్తించి సర్జరీలు ఉచితంగా ప్రభుత్వం చేయించనుంది. ఈ క్రమంలో పిల్లల కోసం మరో కొత్త పథకాన్ని ప్రారంభించేందుకు రేవంత్ సర్కారు సిద్ధమైంది. ఇక వచ్చే నెలలో స్కీమ్ ప్రారంభించనుంది. పథకం వివరాలు ఏంటి, వివరాలు ఎలా లబ్ధి పొందాలి, ఆ వివరాలన్నీ కూడా వీడియోలో వచ్చి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే కొత్త పథకం ఏంటంటే పిల్లలకు సంబంధించి ఇక బ్రేక్ఫాస్ట్ అనమాట. హైదరాబాద్లో తొమ్మిది వందల డెబ్బై అంగన్వాడీ కేంద్రాల్లో ఉదయం బ్రేక్ఫాస్ట్ అందించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు వేల ఏడు వందల ఎనభై ఒకటి అంగన్వాడీ కేంద్రాలు విస్తరించారు. దీంతో మొత్తం ఎనిమిది లక్షల మంది పిల్లలకు లబ్ధి చేకూరున్నట్లు దీంట్లో ముఖ్యంగా రోగనిరోధక శక్తి పెంచడంతో పాటు అంగన్వాడీలో పిల్లలకి ఏ ఏ పదార్థాలు బ్రేక్ఫాస్ట్లో చేర్చాలనే దానిపైన కిచడి, ఉప్మా వంటి టిఫిన్లు పెట్టనున్నారు. ఒకరోజు ఒక్కొక్క టిఫిన్ పండిస్తారు. ఇక టీజీ ఫుడ్స్ ద్వారా వీటిని పిల్లలకు అందించనున్నారు. ముఖ్యంగా బ్రేక్ఫాస్ట్ పథకం అమలు చేయాల్సి ఉన్నప్పటికీ మేడారం జాతర పనుల్లో బిజీగా ఉండడం వల్ల దీంతో ఇది ఫిబ్రవరి తొలుత ఇది ప్రారంభించబోతున్నట్లుగా అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. సో ఇక మొత్తం మీద అయితే కొత్త పథకానికి సంబంధించి మరో పథకానికి సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఉన్నారనమాట. ఇందులో వచ్చేసి తెలంగాణలో అత్యంత పేదరికంలో జీవిస్తున్న కుటుంబాలకు ప్రభుత్వం సాయం అందించేందుకు కూడా సంచలన నిర్ణయం తీసుకుంది. కేరళ ఉన్నటువంటి ఏదైతే ఉందో వాటిని మోడల్ కావచ్చు, వాటిని అమలవుతున్న విధానాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి ఇందులో పేదలు, అత్యంత పేదల కుటుంబాలను గుర్తించాలని వారి అవసరాలకు అనుకూలంగా ప్రణాళికలు రూపొందించే బాధ్యత మంత్రి గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క సెర్పు రాష్ట్ర అధికార సంస్థకైతే అప్పగించడం అయితే జరిగిందనమాట. సర్వేలో పేదరికాన్ని ఎదుర్కొన్న సుమారు దాదాపు ఎనిమిది వేల కుటుంబాలను ఇప్పటికే గుర్తించారు. ఇదే తరహాలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ భాగస్వామ్యం చేసి వాటికి సంబంధించి ప్రస్తుతం ఏదైతే గ్రామ గ్రామస్తుల భాగస్వామ్యంతో సర్వే అయితే నిర్వహించబోతున్నారనమాట. గ్రామంలో మహిళలు, సంఘ సభ్యులు ఊరిలో అన్ని వీధుల్లో కాలినడకన ప్రతి ఇంటికి పరిస్థితిని పరిశీలిస్తారు. అనంతరం పంచాయతీ కార్యాలయం వద్ద ఒక గ్రామ చిత్రపటాన్ని రూపొందించి పక్కా ఇల్లు ఎవరు ఉంటున్నారు, కచ్చా ఇల్లు ఏంటిది, గుడిసెలు బొమ్మల రూపంలో చూపిస్తారు. ప్రతి ఇంట్లో నివసిస్తున్న కుటుంబ సభ్యులు వారి సామాజిక ఆర్థిక విధానాలు ఇవన్నీ కూడా కార్డులపై రాసి బొమ్మలు ఇల్లు ఇలా ఉంచుతారనమాట. అంతా గ్రామస్తుల సమక్షంలో అయితే జరుగుతుందన్నమాట. ఎలాంటి ఇల్లు నివసిస్తున్నారు ఏంటనేది వీటిని నేరుగా అయితే ఎవరు అర్హులు ఏంటనేది కూడా జాబితా నిర్వహించబోతున్నారు. లబ్ధిదారుల ఎంపిక అనేది ఉండబోతున్నారు చెప్తున్నారు. ఎంపికైన తర్వాత మళ్ళా సమైక్య నలుగురు ప్రతినిధులు మళ్ళీ గ్రామానికి వచ్చి ఆ వెరిఫై అయితే చేయబోతున్నారు అనమాట. ఆదాయ వనరులు, ఆహార భద్రత, జీవన విధానం ఇవన్నిటిపైన కూడా మరోసారి అయితే వెరిఫై చేయబోతున్నారు చెప్తున్నారు. అదేవిధంగా ఆ తర్వాత ఎంపీడీఓలకు సమర్పిస్తారు. ఎంపీడీఓలు గ్రామ కార్యదర్శులకు మరోసారి ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. జిల్లా కలెక్టర్ జాబితా చేరుతుంది. కలెక్టర్ పరిశీలించి అర్హులు అయితే మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఇక ఎస్సీ ఎస్టీ మహిళలకు సంబంధించి ప్రా తొలుత ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. అదేవిధంగా స్థిర ఆదాయం లేక రోజువారీ కూలీలు, అదేవిధంగా సాగు భూమి లేని బీడు భూములు మాత్రమే ఉన్నవారు, అదేవిధంగా ఒంటరి మహిళలు, ఇక్కడ వచ్చేసి ఆసరా లేని వృద్ధులు కావచ్చు, పారిశుద్ధ పనులు చేసేవారు, చెత్త సేకరించే ట్రాన్స్జెండర్లు, టీబీ, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు అర్హులు అవుతారనమాట. అదేవిధంగా పని చేయలేని దివ్యాంగులు కూడా, పద్దెనిమిది ఏళ్ళు దాటిన వారు కూడా, సో పరిస్థితిలో ఉన్నవారు, యువత కుటుంబాల జీవనోపాధి కోసం తాత్కాలికంగా వలస వెళ్ళిన వారు కూడా, ఇలాంటి పరిస్థితుల్లో సో ఓసీ కుటుంబాలు కూడా సర్వే అయితే లెక్క చేస్తారనమాట. అనర్హులు ఏంటంటే సో ఇక ముఖ్యంగా ఆదాయ పన్ను చెల్లించేవారు నెలకు పదివేల రూపాయల కంటే ఆదాయం ఉంటే కనుక జీపు, కారు, ట్రాక్టర్ వంటి ఉన్నవారు అనర్హులు అనమాట. రెండున్నర ఎకరాలకు సంబంధించి మాగాని కావచ్చు, బోరుబావి, మోటార్ పంప్ సెట్లు ఉన్నవారు, బ్యాంకు లేదా ఇతర సంస్థలు యాభై వేలకు రుణం తీసుకున్న వారు కూడా అనర్హులుగా పరిగణిస్తారనమాట. మొత్తానికైతే లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇక ఎలక్షన్లు ఎప్పుడు జరుగుతాయనే దానిపైన నోటిఫికేషన్ సంబంధించి సో ఇక మున్సిపల్ నోటిఫికేషన్కు ఎప్పుడైనా దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది కదా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఏదైతే కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయో ఇందుకు సంబంధించి రాష్ట్ర కేబినెట్ ఫిబ్రవరిలో మున్సిపల్ ఎన్నికలు నిర్వహించినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియడం జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి పది కాలం మూసిన నూట పదహారు మున్సిపాలిటీ, ఏడు కార్పొరేషన్ అంటే రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డులు డివిజన్ల ఎన్నికలు జరగాల్సి అయితే ఉంది. ఇక డెడికేటెడ్ కమిషన్ నివేదిక ప్రకారం రిజర్వేషన్ ప్రక్రియ పూర్తయిందనమాట. అందుకే ఫిబ్రవరిలో మున్సిపల్ ఎన్నికలు అవసరమైన ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. ఫిబ్రవరి పదిహేను శివరాత్రి, పదహారున రంజాన్ ఉంది కాబట్టి ఆ తర్వాత పిల్లలకు ఎగ్జామ్స్ అయితే ఉంటాయి కాబట్టి వీలైనంత త్వరగా ఎన్నికలు జరపాలని ఏకగ్రీవం రాష్ట్ర కేబినెట్ అయితే ఆమోదించినట్టు చెప్తున్నారు అనమాట. మొత్తానికి నేడో రేపు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతున్నట్లు చెప్తున్నారు. ఇప్పటికీ రిజర్వేషన్లు ఇవన్నీ కూడా ఖరారు అయితే చేయడం అయితే జరిగింది కదా. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ముఖ్యంగా గుడ్ న్యూస్ అనమాట. వీరికి సంబంధించి ఏదైతే ఇటీవల కాలంలో దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు ఉంటే ఆరు వేల పదహారు రూపాయలు అందజేస్తామని మంత్రి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ చెప్పడం, తర్వాత ఇటీవల కాలంలో మరొకసారి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం చేశారు. మిగతా వారికి ఎవరైతే తీసుకుంటున్నారో వారికి నాలుగు వేల రూపాయలు కూడా అందజేస్తామని చెప్పే విధంగా చెప్తున్నారు. ఇవన్నీ ఆరు గ్యారెంట్లు నాలుగు గ్యారెంట్లు అమలు చేశాం. ఇక యువతకు రాజీవ్ యువతకు సంబంధించి అదేవిధంగా ముఖ్యంగా ఆసరా పెన్షన్ల పెంపు ఇవన్నీ కూడా మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయలు త్వరలో అమలు చేయబోతామని చెప్తున్నారు. సో రాష్ట్రంలో ముఖ్యంగా ఆసరా పెన్షన్లు ఎప్పుడు అందించబోతున్నారు ఏందని చాలామంది చూస్తున్నారు. ఈ నెలకు సంబంధించి బడ్జెట్ కనుక ఒకసారి అనుకూలించినట్లయితే తప్పనిసరిగా పెంచిన పెన్షన్లు, లేదంటే ఆరు వేలు నాలుగు వేలు కాకుండా ఐదు వందలు వెయ్యి రూపాయలు అనేది పెంచే అవకాశాలు అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నెల పెన్షన్లకు సంబంధించి మరొక రెండు రోజుల్లో కీలక అప్డేట్ అయితే ఇవ్వబోతున్నట్లు అప్డేట్ సమాచారం అయితే వస్తుందన్నమాట. చూడాలి మరి ప్రభుత్వం నుంచి ఈ నెల ఎంత మొత్తంలో పెరిగిన పెన్షన్లు ఇస్తారా, పాత పెన్షన్లు ఇస్తారా అన్న దానిపైన ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియడం జరుగుతుంది.